అని కూడా ఒక మాట అంటున్నారు. యా,
అండ్ సుప్రీంకోర్టుది చూసారు కదా సార్?
అవునవునండి, అది చాలా సీరియస్ అండి. ఇంత సడన్గా ఈ సమస్య ఎందుకు వచ్చింది? ఆస్తుల పంపిణీ, వారసత్వ ఆస్తులు వాళ్ళకు దక్కకుండా తీసుకోవడం అని మన రాజ్యాంగంలో ఒక అధికరణం ఉంది నిస్సందేహంగా. ముందు నుంచి మనం ఆర్థిక సమానత్వము ఇవన్నీ మనం పెట్టినప్పుడు 39B, ఆ 31C ఒకటి, 39B ఒకటి. ఇవి ఈ 31C ఆస్తులు వాటి ప్రైవేట్ ఆస్తికి సంబంధించిన అంశం, 31B community ఆస్తులు అలా ఉంటే వాటిని ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ఒకటి. దీని మీద మోదీ గారు ఏమన్నారు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆస్తులు తీసుకొని ముస్లింలకు ఇస్తారు అని ఆయన అన్నారు. దాన్ని ఏమనాలి, మతపరమైన విభజన వస్తే తర్వాత దీన్ని మార్చి కాదు, కాంగ్రెస్ వాళ్ళ శ్యామ్ పిట్రోడా కాంగ్రెస్కి ఇదివరకు ఎప్పుడో రాజీవ్ గాంధీ హయాంలో సలహాదారు, ఆయన వాళ్ళ ఏదో ఉన్నాడు ఎక్స్పర్ట్ టీంలో, ఆయన ఒకటి రాశాడంట ఎక్కడో, ఏది అమెరికాలో ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అని జపాన్లో 45% ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ వేస్తారంట, వారసత్వ పన్ను.
రాజీవ్ గాంధీకి ఆయనకు టెక్నికల్ అడ్వైజర్.
జపాన్లో హైయెస్ట్ 55% వేస్తారంట. అంటే మీ ఆస్తి మీ తదనంతరం చెందేట్టుగా మీరు రాస్తే దాన్ని విలువ కట్టి దాంట్లో మీరు 45% పన్ను కింద కట్టాలని చనిపోయిన తర్వాత. సో ఈ పద్ధతి ఉంది, ఇది ఇంట్రెస్టింగ్ అని రాశాడంట పిట్రోడా. ఎక్కడ రాశాడో ఏంటో, అదేదో భారతదేశంలో ఆస్తులు లాక్కునేటంతా కాంగ్రెస్ పార్టీ నిజంగా ఏదో సోషలిస్టు వ్యవస్థలో ఉండాల్సిన అంశాన్ని తీసుకొని వచ్చి లేవనెత్తడం మోదీ దాన్ని తీసుకురావడం ఇంకా అందరూ పెట్టేశారు ఈరోజు. ఇంట్రెస్టింగ్గా డివై చంద్రచూడ్, ఇది ముంబైలో ఈ స్థానిక రెసిడెన్షియల్ అసోసియేషన్స్ ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు దీన్ని సవాల్ చేశారు.
చంద్రచూడ్ గారు
ఇది ఒక 30 ఏళ్ళ నుంచి దాదాపు సుప్రీంకోర్టులో నలుగుతుంది.
నలుగుతుంది.
మరి నిన్న ఎందుకు వచ్చిందో తెలీదు, మన న్యాయస్థానాల్లో ఏది వస్తుందో ఏది మరుగున పడుతుందో తెలియదు కదా. అక్కడ ఆయన ఒక మాట అన్నాడు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్, మనం మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్తున్నామేమో, మనది క్యాపిటలిస్ట్ మోడ్ అనుసరించాము. క్యాపిటలిస్ట్ మోడ్ ఒకసారి జస్టిస్ చిన్నపరెడ్డి ఒక ప్రసంగం చేశాడు, వ్యవస్థను బట్టి, అదే ఎప్పుడు చెప్తుంటాను అది మార్క్స్ కొటేషన్ కూడా, చట్టం వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుంది కానీ వ్యవస్థ చట్టం మీద ఆధారపడి ఉండదు అని. మీరు ఒక ఆస్తిక సమాజంలో, మతైక రాజ్యంలో దైవ దూషణ అతిపెద్ద నేరం, ఒక రాచరిక రాజ్యంలో రాజద్రోహం అతిపెద్ద నేరం, రాజును దూషించటం అంటే ఒకటేమో బ్లాస్ఫమీ, ఇంకోటి సెడిషన్, మూడోది పెట్టుబడిదారీ సమాజంలో ప్రైవేట్ ఆస్తి అనేది అతి పవిత్రమైంది.
అవును, రాజుని దూషించడం నేరం.
ఈ ప్రైవేట్ ఆస్తిని ఎవరు ముట్టుకోరని. బై ఆల్ మీన్స్ భారతదేశంలో మనం క్యాపిటలిస్ట్ వ్యవస్థలోనే ఉన్నాం కదా, ఆ మాట ఆయన అన్నాడు. మనమేం సోషలిస్ట్ సమాజంలోకి వెళ్ళలేదు, ఆస్తి ప్రైవేటీకరణ ఉండకూడదని. అటువంటప్పుడు ఈ అంశం ఎందుకు ముందుకు వచ్చిందో ఏంటో మరింత లోతుగా దీన్ని చర్చించాలని ఆయన అన్నాడు. కానీ ఆ చర్చ జరగకముందే బయట మన బీజేపీ మిత్రులు ఇంకొంతమంది దీన్ని దీన్ని మతంతో ముడిపెట్టి వాళ్ళ దీంట్లో ఉందని చేస్తున్నారు. మరి కోర్టు తీసుకుంది కాబట్టి ఆగుతుందా? లేక ఒకటి ఉంది, 50లో కమ్యూనిస్టులు మంచి ఊపులో ఉన్నప్పుడు వీళ్ళు ఆస్తులు లాక్కుంటారు, ఆస్తులు లాక్కుంటారు అనేది చాలా పెద్ద ప్రచారం వాళ్ళ మీద కాంగ్రెస్ వాళ్ళు చేశారు.
కాంగ్రెస్ వాళ్ళు చేశారు చేశారు అది.
నేను ఆ బుక్ కూడా వేశాను, అది మీరు చూడొచ్చు కూడా. కాబట్టి దాన్ని ఇప్పుడు కాంగ్రెస్కు హఠాత్తుగా అంత విప్లవాత్మక పాత్ర బీజేపీ ఆపాదించడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. మరి దీన్ని మల్లికార్జున్ ఖర్గే కూడా ఏదో చెప్పాడు, ఇవన్నీ డిస్టార్షన్స్ అని. ఎవరేం చెప్తారో చూడాలి. అంటే ఒక్కటి ఉంది వాసుదేవన్, ప్రజల బుర్రలో ఒక సందేహం ప్రవేశపెడితే అది ఓట్ల ప్యాటర్న్ను ప్రభావితం అవుతుంది.
అదే అది నెమ్మదిగా మొక్క తర్వాత మానైపోయి కూర్చుంటుంది.
సందేహం కదా మనకి, ఏం లేకపోయినా నాకు గోచి లాక్కుంటే ఏమో, నేను ఏదో తెచ్చుకున్న ఒక ఫోన్ లాక్కుంటే నాకు సందేహం.
ఇవాళ కాకపోతే ఒక 10 ఏళ్ళకైనా అవుతుంది.
బట్ అలాంటి ఒక భయాన్ని ప్రవేశపెట్టే ప్రయత్నం జరుగుతున్నట్టుగా ఉంది, చూడాలి. మరి సుప్రీంకోర్టు కూడా తలదూర్చింది. అందులో సుప్రీంకోర్టు అంటే ఉన్న క్లారిటీ కూడా పోతుంది మనం మనలాంటి వాళ్ళం చెప్తే కూడా. కాబట్టి ఇది ఒక సమస్యగానే ఉంది. ఇది ఈరోజు ఒక తెలుగు పత్రికలో సంపాదకుడు కూడా రాశాడు దీని మీద.
ఓకే. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీజేపీ మీద స్వరం పెంచారు.
అవును
ఇప్పటివరకు మీరు చూస్తే కనుక తమిళనాడు ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ సనాతన ధర్మం మీద ఉదయనిధి స్టాలిన్ చేసిన దాడిని తిప్పికొడుతూ మాట్లాడాడు.
అవును అవును.
ఇక్కడికి ఇన్ కాంట్రాస్ట్ టు that ఇక్కడికి వచ్చేప్పటికి కొంత బీజేపీ మీద స్వరం పెంచారు.
అంటే రెండు విషయాలంటే, మొన్న కేసీఆర్ ఒక లాంగ్ సుదీర్ఘమైన ఇంటర్వ్యూ ఇస్తూ అనే కామెంట్స్ చేయటం, ఆ కామెంట్స్లో ఈ ప్రభుత్వం ఉండదు, 25 మంది మాత్రం టచ్లో ఉన్నారు. అదే ఎన్నికలు అయిన తర్వాత ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో వాళ్ళు నాటకం నడిపిస్తున్నారు, అది అయిన తర్వాత తెలంగాణను కూడా స్పేర్ చేయరు, వస్తారు అంటే కేసీఆర్ రెండు చెప్పాడు, నాతో టచ్ అని నన్నే చేశారని ఆయన చెప్పున్నాడు.
104 నున్న నన్నే చేశారు, మరి 64ఏ కదా ఆయనకున్నది అని.
కాబట్టి బీజేపీ మిమ్మల్ని ఉన్న ఇది అనే ఒక మెసేజ్ ఆయన పంపించాడు. రెండోది, అది వరకు మోదీ వచ్చినప్పుడు బడే భాయ్ అది ఇదని చాలా ఎక్కువ అవసరాన్ని మించిన సుహృద్భావం ప్రశంసలు కురిపించి అధిష్టానం దగ్గర కొంత విమర్శలు కూడా తెచ్చుకున్నారు. ఇక మూడోది అతి ముఖ్యమైనది, ప్రధాన ప్రత్యర్థి బీజేపీ తప్ప బీఆర్ఎస్ కాదు అనేది ఆన్ రికార్డు. కాబట్టి దానికోసం నయవంచనాన్ని 10 ఏళ్లలో 10 రకాల పనులు చేయము. మేము కూడా వాస్తవానికి ఆ టైటిల్తో బుక్ పబ్లిష్ చేసాం. అది ఆయన ఈరోజు చెప్తున్నారు. కానీ స్ట్రైట్గా ముందుకు రావటం, బీఆర్ఎస్ పేరెత్తకుండా బీజేపీ మీద ఆయన ఫోకస్ చేయడం, అది ఈరోజు పెద్ద విశేషం అది.
అంటే మైట్ బి
కానీ సైమల్టేనియస్గా కిషన్ రెడ్డి కూడా ఈరోజే ఆయన కూడా దాడి చేస్తున్నారు Congress మీద.
that's
సో దక్షిణ భారతంలో కర్ణాటక తర్వాత కాంగ్రెస్ బీజేపీ ఘర్షణ పడే రెండవ రాష్ట్రంగా తెలంగాణ అవతరించడం అన్నది ఈ పరిణామంలో ఉన్న ఒక కీలకమైన అంశం.
అంటే ఢిల్లీ ఇన్పుట్స్ ఏంటంటే రేవంత్ రెడ్డికి స్పెసిఫిక్ డైరెక్షన్స్ వచ్చినాయట సార్ జనపది నుంచి. మీరు ఈ నీడ్ టు అగ్రివేట్ అని చెప్పేసి గోస్వామి.
యా, నువ్వు సాఫ్ట్ పెడలింగ్ చేస్తున్నాడని, రెండవది ఈయన అసలు వెళ్ళిపోతాడు ఎన్నికలు అయిన తర్వాత అని కేటీఆర్ లాంటి ఆయన, కేటీఆర్ అంటే not nothing కదా, ఆయన ముఖ్యమైన నాయకుడు కదా కేటీఆర్. కానీ అలాగే బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళందరూ మాతో టచ్లో ఉన్నారు అని రేవంత్ పేరు అనలేదు తప్ప మీరు చాలా ఆశ్చర్యకరమైన మార్పులు చూస్తారు ఇలా అంటున్నప్పుడు రేవంత్ రెడ్డి తన స్థానాన్ని, తన ఇమేజ్ని, తన ఇంటిగ్రిటీని కూడా కాపాడుకోవడానికి బీజేపీ మీద నేరుగా ఎదుర్కోవాల్సిన ఒక పరిస్థితి వచ్చింది. మీరు అన్నట్టు తమిళనాడుకి వెళ్ళి సనాతన ధర్మాన్ని విమర్శించిన స్టాలిన్ మీద చర్య తీసుకోవాలని చెప్పడం ద్వారా ఆయన కొంత ఇబ్బంది పడ్డాడు. కేరళకు వెళ్ళి బీజేపీకి ప్రధాన ప్రత్యర్థిగా, సైద్ధాంతిక ప్రత్యర్థిగా ఉండే Pinarayi Vijayan, only chief minister that communist యావ్, ఆయన ఏదో బీజేపీతో రాజీ పడ్డాడనే ఆరోపణ, ఇవన్నీ కొంచెం బ్లర్ చేసే రేవంత్ యొక్క ఇమేజ్ని, డైరెక్షన్ను దాన్ని సెటరైట్ చేసుకునే ఒక ప్రయత్నం ఆయన చేస్తుండొచ్చు.
CPM.
బట్ ఎనీవే మనం ఒప్పుకోవాల్సింది, హైదరాబాద్ అభ్యర్థిని మాధవీలతను అర్నబ్ గోస్వామి ఆన్లైన్లో తీసుకొని చాలా హై ప్రొఫైల్ ఇంటర్వ్యూ చేస్తున్నాడంటే Hyderabad and Telangana going to be very important in BJP scheme of things. When BJP takes it so seriously, Congress can't ignore it. So కాంగ్రెస్కు ఉన్న ముగ్గురు ముఖ్యమంత్రుల్లో నోరున్న వ్యక్తి రేవంత్ రెడ్డి ఈ సమయంలో.
ఈయనే.
కాబట్టి ఆయన తన విద్యుక్త లేదా తన పార్టీ పరమైన కర్తవ్యం నిర్వహించారనుకోవాలి.
Right sir, thank you very much Telakapalli గారు.
yeah yeah
సో చూసాం కదా, అంటే 4 ప్రధానమైన అంశాలు. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో భావోద్వేగంతో చేసిన ప్రసంగం, ఒక కమ్యూనికేటర్గా ఆయన ఎలా ప్రూవ్ చేసుకున్నారు, అండ్ బెస్ట్ కమ్యూనికేటర్గా అయితే ఈరోజు తన కల్చర్ మీద, తన ప్రాంత ఇమేజ్ మీద జరుగుతున్న దాడిని సమర్థవంతంగా తిప్పికొట్టడంతో పాటు పసుపు చీరలు కట్టుకొని కాంగ్రెస్ క్యాంపులు, తెలుగుదేశం క్యాంపులకు వెళ్తున్న చెల్లెళ్ళని కూడా ఆయన ప్రస్తావన చేశారు. అంటే ఒక రకంగా రాజశేఖర రెడ్డి గారు తరచూ ఒక మాట అంటుండేవాళ్ళు సార్, ఎవరైనా దారి తప్పిన గొర్రెపిల్లల గురించి అంటే prodigal sons of the soil అని అదే ధోరణిలో మాట్లాడారు.
అవును, అదే.
ఆ మాట వాడలేదు కానీ ఈయన అదే ధోరణిలో మాట్లాడారు.
యా, అదే బైబిలికల్ కొటేషన్ కదా, దారి తప్పిన గొర్రె.
అండ్ వాళ్ళు మాట్లాడారు. అండ్ వారసుల విషయానికి వచ్చేప్పటికి వాళ్ళు కాదు అని చెబుతూ తానే అలాగే వివేక్ అవినాష్ రెడ్డిని డిజోన్ చేసుకోవడానికి ఆయన ముందుకు రాలా, అవినాష్ రెడ్డిని ఓన్ చేసుకున్నారు కూడా, చాలా స్పష్టంగా అది కనిపించింది. దాంతోపాటు మరి ఇంకా తెలుగుదేశం రియాక్షన్ ఏంటనేది సాయంత్రానికి మళ్ళీ నాలెడ్జ్ సెంటర్ నుంచి డ్రాఫ్ట్స్ రెడీ అవ్వాలి కాబట్టి సాయంత్రానికి రావచ్చు. అండ్ మిగిలిన అంశాలు సుప్రీంకోర్టు ఈ ఆస్తులకి సంబంధించి సుప్రీంకోర్టు కూడా ఇంటర్వ్యూని అవ్వటం చేసిన ప్రస్తావన మళ్ళీ ఒక పెద్ద డిబేట్ని కిక్ ఆఫ్ చేసినట్టుగా చూడాలి. అలాగే రేవంత్ రెడ్డి గారి స్వరంలో తీవ్రత బీజేపీ పట్ల ఒక అనివార్యత 10 జన్పద్ నుంచి వచ్చిన డైరెక్షన్ ఆయన్ని ప్రాంప్ట్ చేసింది. ఆయన రకంగా మాట్లాడక తప్పని పరిస్థితి అయితే వచ్చింది. సరే, 2-3 చిన్న చిన్న తప్పిదాలు ఏమైనా జరిగితే దాన్ని ఆయన సమర్థవంతంగా వాటిని ఓవర్కమ్ చేయగలే విధంగా ఆయన గట్టిగా మాట్లాడారు. అండ్ రాజ్నాథ్ సింగ్ గారు జగన్ మినహా వైసీపీ మాఫియాని ప్రస్తావన చేయటం కూడా మరి మళ్ళీ తెలుగుదేశం క్యాంప్స్లో డిబేట్కి దారితీస్తుంది. ఇవి ఈరోజు విశ్లేషణకు సంబంధించి Telakapalli Ravi గారికి ధన్యవాదాలు సార్. Thank you.